Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఈ క్రైమ్ ప్రపంచంలో మానవత్వం రోజు రోజుకి దిగజారిపోతోంది, కనుమరుగైపోతోంది. Money makes many things. మనీతో ఏమైనా చేయొచ్చు, కానీ మనీ కోసమే ఏమైనా చేయొచ్చు అన్నట్టుగా తయారైంది. డబ్బెవరికి చేదు, అసలు డబ్బే చేదు. సమాజంలో కొంతమంది Insurance డబ్బులు కాజేద్దామని అయిన వాళ్ళు కాని వాళ్ళని చూడకుండా తండ్రిని, తల్లిని, చెల్లిని, అన్నని, తమ్ముణ్ణి, ఈ బంధాలని చూడకుండా హత్యలకు తెగబడుతున్నారు. కొన్ని రోజుల క్రితం నేను ఒక వీడియో చేశాను. అందులో ఒక వ్యక్తి Insurance డబ్బులు కాజేద్దామని ఒక బొమ్మకి అంత్యక్రియలు జరుపుతూ పోలీసులకి అడ్డంగా దొరికిపోయాడు. కాకపోతే అది క్రైమ్ అయినప్పటికీ అందులో హత్యలు జరగలేదు, రక్తపాతం జరగలేదు. కానీ ఈరోజు నేను చెప్పబోతున్న కథలో హత్య జరిగింది. ఈ నిజమైన సంఘటన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని మొరాదాబాద్లో జరిగింది. మొరాదాబాద్కి దగ్గర ఉన్న సంభాల్ అన్న గ్రామం హైవే మీద గత నెల అంటే నవంబర్ 16వ తారీఖు ఉదయం ఒక వ్యక్తి నడుచుకుంటూ వెళ్తున్నాడు. అప్పుడే అతడి దృష్టి ఆ హైవే మీద ఒక యువకుడు రక్తపు మడుగులో డెడ్ బాడీగా పడి ఉండడం చూశాడు. రోడ్ యాక్సిడెంట్లో చనిపోయాడని ఆ వ్యక్తి భావించి పోలీసులకి ఇన్ఫార్మ్ చేశాడు. పోలీసులు సంఘటనా స్థలానికి వచ్చారు. సీన్ ఆఫ్ అఫెన్స్ని బట్టి అదొక రోడ్ యాక్సిడెంట్, రోడ్ యాక్సిడెంట్లో యువకుడు చనిపోయాడని పోలీసులు భావించారు. యువకుడి దుస్తులు పరిశీలిస్తే యువకుడి ప్యాంటు జేబులో అతడి ఓటర్ కార్డు దొరికింది. ఓటర్ కార్డులో పైన ఆ యువకుడి పేరు అనికేత్ శర్మ, వయస్సు దగ్గర దగ్గర 28 సంవత్సరాలు, ఇంటి అడ్రస్ కూడా ఉంది. దాంతో పోలీసులు అనికేత్ శర్మ డెడ్ బాడీని పోస్ట్మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ఇంటి అడ్రస్ ఆధారంగా ఇంటికి సమాచారం అందించారు. ఈ విషయం తెలుసుకున్న అనికేత్ శర్మ తండ్రి బాబురాం శర్మ ఉరుకులు పరుగుల మీద పోలీస్ స్టేషన్కి వచ్చాడు. పోలీసులు బాబురాంని డెడ్ బాడీ ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి మార్చురికి తీసుకెళ్లి కొడుకు డెడ్ బాడీని చూపించారు. కొడుకు డెడ్ బాడీని చూసిన బాబురాం శర్మ విపరీతంగా రోధిస్తూ కుప్పకూలిపోయాడు. ఆ తర్వాత పోలీసులు ఈ డెడ్ బాడీని పోస్ట్మార్టం అయిపోయిన తర్వాత నీకు అప్పగిస్తాం, నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇచ్చావంటే మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాం, అసలు ఈ రోడ్ యాక్సిడెంట్ ఎలా జరిగింది, ఎవరు చేశారు, ఏంటన్నది మేము ఇన్వెస్టిగేషన్ చేద్దామంటే బాబురాం శర్మ ఏడ్చుకుంటూ, సార్ రోడ్ యాక్సిడెంట్లో చనిపోయాడని మీరే అంటున్నారు కదా, ఇప్పుడు నేను కంప్లైంట్ ఇచ్చానంటే కోర్టు చుట్టూ పోలీసుల చుట్టూ తిరగాల్సి వస్తుంది అని చెప్పాడు. అది కాదయ్యా, మరి అసలు రోడ్ యాక్సిడెంట్లోనే చనిపోయాడా లేకపోతే ఇంకేమైనా జరిగిందా, నీకు లేకపోతే నీ కొడుకుకి ఎవరైనా శత్రువులు ఉన్నారా అని అడిగితే, లేదు సార్, నాకు కానీ నా కొడుకు కానీ శత్రువులు ఎవరూ లేరు, ఇది రోడ్ యాక్సిడెంట్లో నా కొడుకు చనిపోయాడు కాబట్టి కంప్లైంట్ ఇచ్చి ఏం లాభం, కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాలని చెప్పాడు. పోలీసులు బాబురాం శర్మకి ఎంత నచ్చ చెప్పినా కూడా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి నిరాకరించాడు. పోలీసులు ఏం చేద్దాంలే సరే అని ఊరుకున్నాడు. 2 రోజుల తర్వాత పోస్ట్మార్టం రిపోర్ట్ వచ్చింది.
ఆ రిపోర్ట్ కేసుని మలుపు తిప్పింది. పోస్ట్మార్టం రిపోర్టులో అనికేష్ శర్మ రోడ్ యాక్సిడెంట్లో జరిగింది నిజమే, గాయాలయ్యాయి. కానీ రోడ్డు యాక్సిడెంట్ జరగడానికి ముందు అనికేష్ శర్మని తలపైన ఎవరో బలమైన ఆయుధంతో రాడ్డుతో కొట్టి చంపేశారని అందులో ఉంది. దాంతో పోలీసులు ఇది రోడ్డు యాక్సిడెంట్ కాదు, ఒక హత్య అని నిర్ధారించుకున్నారు. మరి కంప్లైంటా తండ్రి బాబురావు శర్మ ఇవ్వడానికి నిరాకరిస్తున్నాడు. అప్పుడే అనికేష్ శర్మ అంకుల్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మీరు పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేసి నిజానిజాలు బయటకు తెండి అని కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు మర్డర్ కేసు అది నమోదు చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. అనికేష్ శర్మని ఎవరు హత్య చేసుంటారు, హత్య చేయడానికి గల కారణాలేంటి, ఎవరికి ఆస్కారం ఉంది, ఇలా రకరకాల కోణాల్లో పరిశీలించడం మొదలుపెట్టారు. ఇక్కడ బాబురాం శర్మ ఒక తండ్రి ఉండి తన కొడుక్కి రోడ్ యాక్సిడెంట్లో చనిపోయాడా లేకపోతే మరో విధంగా చనిపోయాడా, కంప్లైంట్ ఇవ్వడం వల్ల నష్టమే లేదు, మరి అటువంటిప్పుడు కంప్లైంట్ ఎందుకు ఇవ్వట్లేదు అని పోలీసులు ఆరా తీస్తే బాబురాం శర్మకి గతంలో చిన్న క్రిమినల్ చరిత్ర ఉందన్న సంగతి తెలుసుకున్నారు. అటు తిరిగి ఇటు తిరిగి వేళ్లన్నీ బాబురాం శర్మ వైపు చూపిస్తున్నాయి. దాంతో పోలీసులు బాబురాంని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి ప్రశ్నించారు. బాబురాం చాలాసేపటి వరకు తనకేమీ తెలియదని బుకాయించాడు. కానీ పోలీసులు తమదైన శైలిలో ప్రశ్నించేసరికి బాబురాం నిజాన్ని ఒప్పుకున్నాడు, జరిగిన దారుణాన్ని బయటపెట్టాడు. అది ఏంటంటే, బాబురాం భార్య బబిత 15 సంవత్సరాల క్రితం చనిపోయింది. బాబురాం బబితకి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు, కూతురు. కొడుకు పేరే అనికేష్ శర్మ. కూతురికి పెళ్లి చేశాడు. కూతురు అత్తవారింటికి వెళ్ళిపోయింది. మొదటి భార్య బబిత చనిపోయిన తర్వాత బాబురాం తన వయస్సులో సగం కంటే చిన్నగున్న బాబ్లీ అనే యువతిని పెళ్లి చేసుకున్నాడు. బాబ్లీ కూడా ఇద్దరు పిల్లలు పుట్టారు. ఇక్కడ మొదటి భార్య వల్ల పుట్టిన అనికేష్ శర్మకి రెండో భార్య బాబ్లీకి వయసులో పెద్దగా ఏమీ తేడా లేదు. బాబ్లీ వయసులో 2-3 సంవత్సరాలు పెద్దగా ఉంటుంది. దాంతో ఒకే ఇయరు దాదాపుగా కావడంతో అనికేష్ శర్మ తన సవతి తల్లి బాబ్లీతో కొద్దిగా చనువుగా సరదాగా మాట్లాడుతూ ఉండేవాడు. కానీ ఒక తల్లిలాగానే భావించి అదేవిధంగా మాట్లాడుతూ ఉండేవాడు. ఇక్కడ బాబ్లీ కూడా అనికేష్ శర్మతో ఒక కొడుకులాగానే భావించి మాట్లాడుతూ ఉండేది. ఇది చూసిన బాబురాం శర్మకి అనుమానం వచ్చింది. తన భార్య తన కొడుకు ఇద్దరూ నవ్వుతూ తుళ్ళుతూ సరదాగా మాట్లాడుకోవడం చూసి వీళ్ళిద్దరి మధ్య ఏదైనా సంబంధం ఉందా అని అనుమానించాడు. ఆ అనుమానం కాస్త రాను రాను పెనుభూతమైంది. ఈ క్రమంలో బాబురాం తన కొడుకు అనికేష్ శర్మని తిట్టేవాడు, కొట్టేవాడు. నీ సవతి తల్లితో ఎందుకు నువ్వంతా నవ్వుతూ సరదాగా మాట్లాడుతున్నావని తిట్టేవాడు, కొట్టేవాడు. ఇలా ఇద్దరి మధ్య గొడవలు తలెత్తేవి. తన భార్య బాబ్లీని కూడా బాబురావు వారించాడు, నువ్వు కొడుకులాంటి అనికేత్తో ఎందుకు నవ్వుతూ మాట్లాడుతున్నావని. సరే, ఎందుకు వచ్చిన గొడవ అని బాబ్లీ కొద్దిగా దూరంగా ఉండేది. కానీ అనికేత్ తన సవతి తల్లిని సరదాగా మాట్లాడుతూ ఉండేవాడు, ఒక తల్లిలాగా భావించి అదే విధంగా ఉండేవాడు. దాంతో తండ్రి కొడుకుల మధ్య గొడవలు తలెత్తేవి. ఒకరోజు చూసి చూసి అనికేష్ శర్మ తన తండ్రి మీద చేయి చేసుకున్నాడు. దాంతో కోపంతో పగతో బాబురాం రగిలిపోయాడు. ఈ క్రమంలో బాబురాం గతంలో చేసిన దొంగతనం కేసులో పోలీసులు పట్టుకుని జైలుకు పంపించారు. బాబురాం కొన్ని రోజుల పాటు, కొన్ని నెలల పాటు జైల్లో ఉండి బెయిల్ మీద విడుదలై బయటకు వచ్చాడు, ఇంటికి వెళ్ళాడు. ఈ క్రమంలో తన భార్య, తన కొడుకు ఇద్దరి మధ్య సన్నిహితం పెరిగిపోయి వాళ్ళిద్దరి మధ్య సంబంధం పెట్టుకొని ఉంటారని బాబురాం అనుమానం పెంచుకున్నాడు. అంతకుముందే ఆ అనుమానం ఉంది, ఇప్పుడు అది ఇంకా ఎక్కువైపోయింది. తన కొడుకుని అడ్డు తొలగించుకోవాలనుకున్నాడు. ఏం చేయాలి అని ఆలోచించి తనకు తెలిసిన వారి చేత ఒక లాయర్ ఆదేశ్ కుమార్ని సంప్రదించాడు. అప్పుడు లాయర్ ఆదేశ్ కుమార్, నువ్వేమీ కంగారు పడవ మాకు, నేనున్నాను కదా, నీ కొడుకుని అడ్డు తొలగించే మార్గం నేను చెప్తాను. దానికంటే ముందు నువ్వు నేను చెప్పినట్టుగా చెయ్యి. నీ కొడుకుకు సంబంధించిన పేపర్లు అవన్నీ తీసుకొచ్చి నాకు ఇవ్వంటే బాబురాం తన కొడుకు పేరు మీద ఉన్న పేపర్లో, అది Aadhaar card, PAN card, voter card, లేకపోతే మిగతా పేపర్లను తీసుకొచ్చి లాయర్ ఆదేశ్ ఇచ్చాడు. లాయర్ ఆదేశ్ గత సంవత్సరం అంటే 2024 జనవరి నెలలో అనికేష్ శర్మ పేరు మీద హెచ్డిఎఫ్సిలో బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేశాడు. ఆ తర్వాత అనికేష్ శర్మ పేరు మీద 2,15,00,000 రూపాయలకు ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నాడు. ఆ ఇన్సూరెన్స్ పాలసీకి సంబంధించిన ప్రీమియం అన్ని తానే చెల్లించేవాడు. కానీ ఇక్కడ లాయర్ ఆదేశ్ బాబురాం శర్మకి నిజాన్ని దాచి 2,15,00,000 రూపాయలకి ఇన్సూరెన్స్ చేయలేదు, 25 లక్షల రూపాయలకి ఇన్సూరెన్స్ చేశానని చెప్పాడు. ఇప్పుడు ఆ ఇన్సూరెన్స్ డబ్బులు కాజేయాలి. ఇక్కడ బాబురాం శర్మ కూడా ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నాడు. ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంది, డబ్బులు చేతిలో లేవు, డబ్బులు కావాలి. మరి ఈ ఇన్సూరెన్స్ డబ్బులు చేతిలో పడాలి అంటే అనికేష్ శర్మ చనిపోవాలి. చనిపోడు, అందుకే హత్య చేయాలి, లేపేయాలి. అప్పుడు లాయర్ ఆదేశ్, బాబురాం శర్మ ఇద్దరు ప్లాన్ వేసుకుని ముగ్గురు కిరాయి హంతకుల్ని నియమించుకున్నారు. ఆ ముగ్గురు కిరాయి హంతకులతో అనికేష్ శర్మని లేపేస్తే డబ్బులు ఇస్తామని ఒప్పందం కుదుర్చుకున్నారు. ప్లాన్లో భాగంగా గత నెల అంటే నవంబర్ 16వ తారీఖు బాబురాం తన కొడుకు అనికేత్తో, అరే మనం ఒక పెళ్లికి వెళ్ళాలని కొడుకుని తో కలిసి పెళ్లికి బయలుదేరారు. అలా ఊరికి చివరికి వచ్చిన తర్వాత అక్కడ ఒక కారు ఆగింది. ఆ కారులో ముగ్గురు కిరాయి హంతకులు ఆల్రెడీ ప్లాన్లో భాగంగా ఉన్నారు. బాబురాం తన కొడుకుతో, ఒరేయ్ నాకు అర్జెంటుగా పని ఒకటి గుర్తుకొచ్చింది, నేను పెళ్లికి రాలేను, నువ్వు పెళ్లికి వెళ్ళు, ఇదిగో ఈ కారులో మన బంధువులు ఉన్నారు, నువ్వు వీళ్ళతో కలిసి వెళ్ళు అంటే అనికే సంతోషంగా సరే అని కారులో కూర్చున్నాడు. కారు బయలుదేరింది. లోపలున్న ముగ్గురు కిరాయి హంతకులు అనికేష్ శర్మకి మద్యం ఆఫర్ చేశారు. అనికేత్కి మద్యం సేవించే అలవాటు ఉంది.
ముగ్గురు కిరాయి హంతకులు అనికేత్కి మద్యం ఆఫర్ చేస్తే అనికేత్ మద్యం సేవించాడు. అలా మద్యం మత్తులో తూలిపోయిన తర్వాత ఈ ముగ్గురు కిరాయి హంతకులు రాడ్లతో అనికేత్ శర్మ తల మీద కొట్టి హత్య చేశారు. ఆ తర్వాత హైవే మీద అనికేత్ శర్మ డెడ్ బాడీని పడుకోబెట్టి అదే కారుని అనికేత్ శర్మ డెడ్ బాడీ మీద నుంచి పోనిచ్చారు, రోడ్ యాక్సిడెంట్గా క్రియేట్ చేయడం కోసం. ఆ తర్వాత వాళ్ళు ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ పోస్ట్మార్టం రిపోర్టులో అనికేత్ శర్మ యాక్సిడెంట్ జరగడానికంటే ముందు బలమైన రాడుతో తల మీద కొట్టడం వల్ల చనిపోయాడని ఉండడంతో బాబురాం ప్లాను, లాయర్ ఆదేశ్ ప్లాన్ మొత్తం బయటపడింది. పోలీసులు బాబురామ్ని, ముగ్గురు కిరాయింతకుల్ని, లాయర్ ఆదేశ్ కుమార్ని అరెస్ట్ చేసి జైలుకి పంపించారు. అలా ఒక తండ్రి తన కొడుకు మీద, తన భార్య మీద అనుమానం పెంచుకున్నారు. తన భార్యకి తన కొడుక్కి సంబంధం ఉందని ఆ అనుమానం కాస్త పెనుమూతమైంది. పైగా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాడు. దాంతో Insurance డబ్బులు కాజేద్దామని సొంత కొడుకు అని చూడకుండా హత్య చేశాడు. ఇదే రకమైన కేసు తెలంగాణలోని కరీంనగర్లో జరిగింది. మామిడి నరేష్ అనే ఒక తమ్ముడు తన అన్న వెంకటేష్ పేరు మీద 4 కోట్ల రూపాయలు Insurance చేయించాడు. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాడు. ఆ ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడం కోసం అన్న పేరు మీద 4 కోట్ల రూపాయలు Insurance తయారు చేయించి, కిరాయి హంతకులు నియమించి, ట్రాక్టర్ చేత తన అన్నని తొక్కించి హత్య చేశాడు. కానీ ఆ తర్వాత పోలీసులకి పట్టుబడ్డాడు. ఇలా ఎంతోమంది Insurance డబ్బులు కాజేద్దామని, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడదామని సొంత తమ్ముళ్ళని, అన్నల్ని, తండ్రుల్ని, చెల్లెల్ని, ఒక్కొక్కసారి ఫ్రెండ్స్ని, ఒక్కొక్కసారి అసలు సంబంధమే లేని బయట వ్యక్తులను కూడా హత్య చేసి ఆ డబ్బులు కాజేద్దాం అనుకుంటారు. కానీ పోలీసులకు చిక్కి జీవితాంతం జైలు పాలు కావాల్సి వస్తుంది అన్న ఆలోచన వాళ్ళకి రాకపోవడం నిజంగా శోచనీయం, దారుణం. ఎందుకంటే Insurance డబ్బులు కాజేద్దామంటే అంత ఈజీగా కాదు. Insurance వాళ్ళు రకరకాల కోణాల్లో అన్ని పరీక్షలు చేసి ఒకవేళ అనుమానం వస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తారు. పోలీసులు కూడా రకరకాల కోణాల్లో ఇన్వెస్టిగేషన్ అది చేసి అది జెన్యూనే అన్న తేలిన తర్వాత అప్పుడే Insurance కంపెనీ వాళ్ళు Insurance చెల్లిస్తారు. అంతే తప్పితే ఇలా దొడ్డిదారిన క్రైమ్ చేసి హత్యలు చేసి Insurance డబ్బులు కాజేద్దామంటే జీవితాంతం జైల్లో చెప్పకూడదు తినక తప్పదు. మరి ఈ స్టోరీ విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా లేదా మీ ప్రాంతంలో ఇటువంటి కేసులు లేదా ఇంకా వేరే ఏమైనా క్రైమ్లు జరిగితే నాకు మెయిల్ చేయండి లేదా కామెంట్స్లో నాకు చెప్పండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.